Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చి వారందరికీ పెన్షన్ కట్, ఏపీ ప్రభుత్వం సర్వేతో అనర్హులకు టెన్షన్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తున్న పథకాల్లో ఒకటి ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం. దీని ద్వారా ప్రతి నెల దాదాపు ఇరవై ఆరు రకాల కేటగిరీల వారు పెన్షన్ పొందుతున్నారు. వీరిలో ముసలివారు, దివ్యాంగులు, వితంతులు, మత్స్యకారులు ఇలా చాలామంది ఉన్నారు. అయితే గత డిసెంబర్ నుంచి ప్రభుత్వం అనర్హుల పేర్లను జాబితా నుంచి తొలగిస్తుంది. రెండు లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించగా మరో రెండు లక్షల పేర్లను తొలగించేందుకు సిద్ధమవుతుందని సమాచారం. దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుంది అని ఏపీ రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆయన ప్రకారం ఏపీలో దాదాపు ఎనిమిది లక్షల మంది దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నారు. వీరిలో కొద్దిపాటి వైకల్యం ఉన్నవారు నెలకు ఆరు వేల చొప్పున తీసుకుంటుంటే, పూర్తి వైకల్యం ఉండి ఉద్యోగం పని చేయలేని స్థితిలో ఉన్నవారు నెలకు పదహైదు వేల చొప్పున తీసుకుంటున్నారు. అయితే వీరిలో అనర్హులు ఎంతమంది ఉన్నారు అనేది ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తుంది. డిసెంబర్ నుంచి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఇరవై లక్షల మంది దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయినట్లు మంత్రి చెప్పారు. ఇంకా ఆరు లక్షల ఎనభై వేల మందికి వెరిఫికేషన్ జరగాల్సి ఉంది. దీన్ని మార్చి పదహైదులోగా పూర్తి చేసేలా ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అయితే ఇక్కడ కీలక విషయం ఉంది. జనవరి నుంచి ప్రతి నెల ప్రభుత్వం దాదాపు లక్ష మంది లబ్ధిదారుల పేర్లను అర్హుల జాబితా నుంచి తొలగిస్తుంది. ఇందులో అనర్హుల దివ్యాంగులతో పాటు ఇతర అనర్హులైన పింఛన్దారుల పేర్లను కూడా తొలగిస్తున్నారని అనుకోవచ్చు. జనవరి, ఫిబ్రవరి కలిపి దాదాపు రెండు లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించారు. దాంతో గత వైసీపీ హయాంలో నలభై నాలుగు లక్షల మందిగా ఉండే లబ్ధిదారుల సంఖ్య ఇప్పుడు అరవై రెండు లక్షలకు తగ్గిపోయింది. ఫిబ్రవరిలో లబ్ధిదారుల సంఖ్యను ప్రభుత్వం అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడుగా చూపించిన ప్రభుత్వం మాత్రం అరవై రెండు లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మందికే, అంటే ఫిబ్రవరిలో పదకొండు లక్షల అరవై ఆరు వేల అరవై మూడు పెన్షన్ ఇవ్వలేదు అన్నది స్పష్టం. అందుకు కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ప్రభుత్వం మాత్రం అనర్హుల పెన్షన్ ఇవ్వట్లేదు అనేందుకు ఇదే నిదర్శనం. డిసెంబర్ నుంచి లెక్కలోకి తీసుకుంటే ఇప్పటికే రెండు లక్షల మంది పేర్లను తొలగించారు. కాబట్టి మార్చి ముప్పై ఒకటిలోగా మరో రెండు లక్షల మందికి పైగా పేర్లను తొలగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి మార్చి ఒకటి శనివారం వస్తుంది. అందువల్ల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నానికి మొత్తం కార్యక్రమం పూర్తయ్యేలా ప్రభుత్వం ప్లాన్ చేసే అవకాశాలు ఉంటాయి. మరి ఈసారి జాబితాలో ఎంతమంది పేర్లను తొలగిస్తారో, ఎంతమందికి పెన్షన్ కట్ అవుతుందో చూడాలి. మొత్తం అనర్హులకు మాత్రం పెన్షన్ ఎట్టి పరిస్థితులలో ఇవ్వకూడదని ప్రభుత్వం బలంగా డిసైడ్ అవడం వల్లే వెరిఫికేషన్ ప్రక్రియ ఇంత ఖచ్చితంగా జరుగుతుందని అనుకోవచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.